ఎన్నో ఇబ్బందులు పడ్డా సరే మనకి ఒక్క రూపాయి అంటూ రాదు. అంతేకాకుండా అవమానాలు, మళ్ళీ మాటలు, ఆ మాటలకి మన మనసు ఎంతో చలించిపోతుంది. మనం చెయ్యని తప్పుకు కూడా చేసినామని నిందలు వస్తాయి. అలా రాకుండా మన జీవితం సక్రమంగా నడవాలి అంటే ఇలా ఒక్కసారి దీపం పెట్టండి లక్ష్మీదేవికి. శుక్రవారం కానీ మంగళవారం కానీ మీ లైఫే మారిపోతుంది. 1 ఇయర్ బ్యాక్ ఇలా చెయ్యాలి అని తెలిసినప్పటి నుంచి నేను మొదలుపెట్టాను. నా ప్రయత్నం, నాకు జరిగిన మంచి మీ ఇళ్ళల్లో కూడా జరగాలి అన్నట్టుగానే ఈ వీడియో షూట్ చేసి చెప్తున్నాను అనమాట. So welcome back to my channel Padmavathi from Kerala. Introduction కూడా నాకు ఇవ్వాలన్న ఇష్టం కూడా లేదు, బట్ చెప్పాలి కదా అని చెప్తున్నా. ఫస్ట్ అయితే ఇంట్లో మా దేవుడికి దీపం పెట్టేసుకున్నా. కరెంట్ లేకపోవడం వల్ల వీడియో క్వాలిటీ కొంచెం తక్కువ ఉండొచ్చు, అయినా సరే పోస్ట్ చేయాలన్నట్టుగా చేశానన్నమాట. అయినా సరే మంచి తిథి, ఆ తిథి ఈ తిథి అని ఏమీ లేదు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూడా ఈ దీపం పెట్టుకోవచ్చు. ఈవెన్ శనివారం కూడా పెట్టుకోవచ్చు. మన మనసు ఎప్పుడు బాగాలేకపోయినా సరే మనసు ప్రశాంతంగా చేసుకోవాలి, మనం మంచిగా ఉండాలంటే పెట్టుకోవచ్చు. మీ ఇళ్ళలో ఒక్కసారి పెట్టి చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో. మీరే అయ్యో ఇంత ప్రశాంతత ఉందేంటి, ఇంత మంచి జీవితం, మీకు తెలియని మంచి జరుగుతుందన్నమాట. మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డా సరే ఆ దేవుడు ఏదో విధంగా మీకు సాయం చేస్తాడు. చెప్పడంతో పాటు అమలు చేయడం కూడా ఇంపార్టెంటే. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకు అని అంటే పెట్టడం కూడా ఇంపార్టెంటే, ఎలా పెడుతున్నాము, ఏ పద్ధతిలో పెడుతున్నాము అనే విధానం కూడా. అందుకనేసే నేను చెప్తున్నా. ఫస్ట్ మనమైతే మన ఇంటి దేవుడికి దీపం పెట్టేసుకొని మొక్కుకున్న తర్వాత ఈ దీపాన్ని వెలిగించాలి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన దీపం అన్నమాట. లక్ష్మీ దీపం అంటారు, లేదా ఐశ్వర్య దీపం అంటారు, సౌభాగ్య దీపం అంటారు. ఎన్నో పేర్లు ఉన్నాయి. ఆ లక్ష్మీదేవికి ఉన్న పేర్లన్నీ పెట్టి పిలుస్తారనమాట. అంటే తప్పుగా అనుకోకండి. అలా మన ఇంట్లో సౌభాగ్యాలు, ఆనందాలు, అంతేకాకుండా మానసిక ప్రశాంతత, డబ్బు, ధనం అన్నీ చేకూరుతాయి అనేసి అంటారనమాట. ఎలా పెట్టుకున్నది అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మనమైతే దీపాన్ని పూజించుకోవాలి. పూజించుకోవాలి అంటే ముందుగా మనం చేయాల్సింది ఫస్ట్ గంధము బొట్లు అయితే పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే బొట్టు పెడితే నిండుగా ఉండాలి కుంకుమ, అంటే దీపం నిండుగా వచ్చేటట్టు పెట్టాలి అరచేతి తీసుకొని. ఆ తర్వాత మన చేతి దోసిళ్ళంత ఉండాలి. దొడ్డుప్పు రాళ్ళుప్పే వెయ్యాలి కంపల్సరీ, సన్నుప్పు అలాంటివి పనికిరావు. అది దీపం నిండుగా పోసుకున్న తర్వాత మనకి కనిపించకుండా పువ్వులైతే వేయాలి. అంటే మనకి ఆ రాళ్ళుప్పు అన్నది బయటికి అస్సలు కనిపించకూడదండి. మన ఇంటి దేవుడికి కూడా కనిపించకూడదు. మనం దీపం పెట్టిన తర్వాత ఎవరైనా చూసినా, మనం చూసినా సరే ఆ ఉప్పు అన్నది కనిపించకుండా పువ్వులతో కవర్ చేసేసేయాలి మొత్తం. కొందరు అంటారు ఇలా పెట్టడం మంచిది కాదు అది ఇదని.
ఎన్నో ఏండ్ల నుంచి ఇది వస్తుంది. ఇలా పెట్టడం వల్ల ఎంతో మన ఇంట్లో మంచి జరుగుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా గుంజేసి మనకి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో అంతా డెవలప్ అవుతుంది అనమాట. ఒత్తులు వేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్త. రెండు ఒత్తులు పైన కొంచెం కొనాకి ఇంకో ఒత్తు యాడ్ చేసి మంచిగా ఒత్తు ఉండాలన్నమాట. ఇట్లా నారలు నారలు లేకుండా మంచిగా ఒత్తు నలిపేసి వెయ్యాలన్నమాట. నూనె నిండుగా పోసుకోవాలి. నిండుగా పోసుకొని దీపం వెలిగించుకున్న తర్వాత అస్సలుది మొదలవుతుందండి. దీపం వెలిగించుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఆ దీపానికి మొక్కుకొని ఉల్టా తిప్పాలి, అంటే దేవుడి వైపు తిప్పాలి అన్నమాట. నేనేంటంటే మీకు ఎవరికైనా మనం దీపం పెట్టాక చూయించొద్దు, కనిపించొద్దు అన్నట్టుగా నేను ఆ క్లిప్ చూపించలేదు. దీపం పెట్టిన తర్వాత అలా దేవుడి వైపు తిప్పాలి. మనం ఎటు వైపు నుంచి చూసినా మనకు ఆ దొడ్డుప్పు అన్నది అస్సలు కనిపించకూడదు. కనిపించకుండా పువ్వులను అయితే కవర్ చేయాలి. ముందు మనం ముగ్గు వేసుకోవాలి, అది మర్చిపోయాను నేను చెప్పడం. ముందు ముగ్గు వేసుకొని ఆ ముగ్గులోనే ఇది పెట్టుకోవాలి దీపం అనమాట. ఎటు నుంచి చూసినా మనకైతే అస్సలు ఆ రాళ్ళు అన్నది కనిపించకుండా పువ్వులతోని కవర్ చేసి పసుపు కుంకుమ వేసి ఆ లక్ష్మీదేవిని ధ్యానిస్తే చాలు. మనం ఎన్నో మంత్రాలు చదవాల్సిన పని లేదండి. ఓం లక్ష్మీదేవి అయినమా, ఓం లక్ష్మీదేవి అయినమా అనుకుంటే చాలు, చాలా మంచి జరుగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలా ఒక్కరు చూసి ఒక్కరు ట్రై చేసినా వాళ్ళ ఇల్లు బాగుపడ్డా నాకు చాలా సంతోషమే. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ వేసుకో.